నమస్తే, E VARTHA NEWS వార్తలకి స్వాగతం. మరొకసారి మా న్యూస్ ఛానల్ ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిమ్మమ్మ మర్రిమానులో నూతన సంవత్సరం సందర్భంగా పర్యాటకుల సందడి నెలకొంది. తిమ్మమాంబకు అర్చకుడు చంద్రశేఖర్ శర్మ ప్రత్యేక అలంకరణ చేసి భక్తులకు దర్శన అవకాశం కల్పించారు. అమ్మవారి పూజల్లో పాల్గొన్న వారికి ప్రసాదాలు పంపిణీ చేశారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండల ప్రసిద్ధి చెందిన తిమ్మమ్మ మర్రిమానులో బుధవారం జనవరి ప్రారంభం కావడంతో ఇతర ప్రాంతాల నుండి అధిక సంఖ్యలో పర్యాటకులు పాల్గొని మర్రిమానులో బంధువులు, స్నేహితులతో కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ సందర్భంగా పర్యాటకులు తిమ్మమాంబ బాలవీరయ్య పూజలు చేసి తిమ్మమాంబ ఆశీస్సులు తీసుకున్నారు. తిమ్మమ్మ స్తూపాన్ని, మర్రిమాను పరిసరాలతో పాటు వన్యప్రాణాల షెడ్డును, పిల్లల ఆట స్థలంలో పర్యాటకులు పిల్లల అధిక సంఖ్యలో పాల్గొని సందడి చేశారు. తిమ్మమాంబ ఆలయ కమిటీ సభ్యులు వెంకటనారాయణ, శ్రీనివాసులు, నారాయణ స్వామి గౌడ్, మనోహర పాల్గొని పర్యవేక్షించారు.
ఇప్పుడు మనం తిరిగిండేదే మొదలు.
ఈ ఏర్లు మళ్ళీ భూమిలో పోయినాయి, మళ్ళీ భూమిలోకి వెళ్ళిపోయి అట్లా 4 ఎకరాలు.
నన్ను ఎత్తే.
దీనికిలే.
వానికిలే.
ఎనిమిది ఇంకొకరు ఎవరైనా తీసుకొని అని చెప్పు. ఆమె రౌనమ్మకి తీసుకో.
మా అమ్మకి తీసుకున్నారా? అమ్మ అట్లే తీసుకుంటుందమ్మా. రా, నీకు తీసుకున్నా, నీకు తీసుకున్నారా?
ఆయమ్మకి తీసుకున్నా, నీకు తీసుకున్నారండి.
నాగేంద్ర చెప్పులు వేసుకొని బా. అమ్మ వస్తుందంటరా.
ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ సహ కుటుంబానాం క్షేమస్థైర్య విజయవీర్యభయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ఇష్టకార్యార్థఫలసిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ తిమ్మమాంబతల్లి దేవతాభ్యో నమః. ధ్యానం ఆవాహనాది షోడశోపచార పూజాంచ కరిష్యే. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, స్థపయామి, పూజయామి, అభిముఖే కరోమి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. పద్మాసనే పద్మకరే సర్వలోకైకపూజితే నారాయణ ప్రియ దేవి సుప్రీతా భవ సర్వదా. శ్రీ తిమ్మమాంబతల్లి దేవతాభ్యో నమః. దీపం దర్శయామి. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవైభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. శ్రీ తిమ్మమాంబతల్లి దేవతాభ్యో నమః. దీపం దర్శయామి. జలం పద్మాసనే పద్మకరే సర్వలోకైకపూజితే.